Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో రాహుకాల దీపం గుడిలో అయితే ఎలా పెట్టుకోవాలో మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి అండ్ subscribe చేసుకోండి. ప్లీజ్ subscribe చేసుకోండి. ఈ గుడి విశాఖపట్నంలో అయితే ఉందండి. ఈ గుడి వలన ఈ ఏరియాకి ఈ గుడి పేరే వచ్చింది. ఈ గుడి అయితే చాలా పెద్దది. ఈ గుడి గురించి సెపరేట్గా ఒక వీడియో చేశాను, అందులో అయితే దీని గురించి పూర్తిగా డీటెయిల్స్ ఇస్తాను. ఈ వీడియోలో ఈ గుడిలో ఉన్న దుర్గా అమ్మవారి దగ్గర రాహుకాల దీపం ఎలా పెడతారో మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా పసుపుతో గణపతిని చేసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని గణపతి దగ్గర పువ్వులు పెట్టుకోవాలి. గణపతికి అక్షింతలు, తాంబూలం, నైవేద్యం పెట్టుకోవాలి. అది బెల్లమైనా అరటిపళ్ళైనా ఏదైనా పెట్టుకోవచ్చు నైవేద్యంగా. ఇక్కడ చూసారా ఈ గుడిలో రాహుకాల దీపం ఎలా పెట్టుకుంటున్నారో. వీళ్ళు దీపాలు జమ్మి చెట్టు దగ్గర పెడతారండి. జమ్మి చెట్టు మొదలు మాత్రమే ఇక్కడ ఉంది, మీదంతా షెడ్లా వేసేశారు, అందుకని మనకి జమ్మి చెట్టు కనిపించడం లేదు. తర్వాత నిమ్మకాయలను పిండి నిమ్మ డొప్పల్ని వెనకకి తిప్పి ఇలా రాహుకాల దీపాలు పెట్టిన తర్వాత గణపతికి రాహుకాల దీపాలకి ధూపం వేసి హారతి కూడా ఇవ్వాలి. నిమ్మకాయ దీపాలను పెట్టేటప్పుడు ఒత్తులకు పచ్చకర్పూరం కానీ కర్పూరం కానీ పెట్టుకోవటం వలన దీపాలు గాలికి కొండెక్కకుండా బాగా వెలుగుతూ ఉంటాయి. నిమ్మకాయలను పిండిన రసాన్ని చెట్టు మొదల్లో కానీ మొక్కలకు కానీ వేయకండి. అలా చేస్తే మొక్కలు చనిపోతాయి. ఆ నిమ్మరసాన్ని కింద పారేసేయండి. రాహుకాల దీపాలు పెట్టేటప్పుడు అగ్గిపుల్లతో లేదా కొవ్వొత్తితో వెలిగించకుండా అగరబత్తిని తీసుకొని అగరబత్తిని వెలిగించి ఆ అగరబత్తులతో రాహుకాల దీపాలను వెలిగించుకుంటే చాలా మంచిది. మనం ఏ గుడిలో పూజ చేస్తున్నా సరే చెట్టు మొదల్లో మాత్రం పసుపు కుంకుమలు మాత్రం వేయకండి. అలా చేయటం వల్ల చెట్టు ఎదుగుదల తగ్గుతుంది. రాహుకాల దీపం ఇక్కడ పెట్టినప్పుడు పది దీపాలు అయితే వెలిగిస్తారు. ఒకటి గణపతికి, తొమ్మిది దీపాలను రాహుకాల దీపాలుగా పెడతారు. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా దీపాలు పెడుతున్నారు చూడండి. కొంతమంది తమలపాకుల మీద పెడుతున్నారు, కొంతమంది పేపర్ ప్లేట్ల మీద పెడుతున్నారు, కొంతమంది ఇత్తడి కంచంలో పెడుతున్నారు. ఇలా ఇత్తడి కంచంలో రాహుకాల దీపాలు పెట్టడం చాలా మంచిదండి. పేపర్ ప్లేట్స్ తమలపాకుల కన్నా ఇలా ఇత్తడి ప్లేట్లో పెట్టడమే చాలా మంచిది. ఇక్కడ రకరకాల చెట్లు ఉన్నాయండి. నాకైతే చాలా చాలా నచ్చింది ఈ ప్లేసు. అరటి చెట్లు, నేరేడు పండు చెట్లు, మందార మొక్కలు, వేపాకు చెట్టు ఉంది, తెల్ల జిల్లేడు మొక్క, ఈ చెట్టు ఏంటా అని చూశాను. నాకైతే అర్థం కాలేదు ఇది ఏం చెట్టు అనేది. ఈ చెట్టుకి పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి, అవేంటో అర్థం కాలేదు. సరే పంతులు గారిని అడిగి తెలుసుకుందామని వదిలేశాను. ఇక్కడ జామ చెట్లు, మామిడి చెట్లు, వాటికైతే లోటు లేదు. ఇక్కడ రాహుకాల దీపాలు పెట్టిన తర్వాత అమ్మవారి చుట్టూ ఖచ్చితంగా పద్దెనిమిది ప్రదక్షిణలు అయితే చేయాలి. అలాగే రాహుకాల దీపాలు కూడా పద్దెనిమిది వారాలు చేయాలి. మనం రాహుకాల దీపం ఏ కోరికతో పెట్టినా సరే పద్దెనిమిది వారాలు తప్పకుండా రాహుకాల దీపాలు పెట్టాలి. ఈ పద్దెనిమిది వారాల్లోనే మన కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక్కడైతే పంతొమ్మిదవ వారం అమ్మవారికి చీర, జాకెట్టు కంపల్సరిగా పెట్టాలి. ఇక మనం ఏదైతే అమ్మవారికి అనుకుంటామో ఆ మొక్కునైతే తీర్చుకోవాలి. ఇదిగో పంతులు గారిని తీసుకొచ్చాను. ఇది ఏం చెట్టు అని అడిగాను. ఇది నాగమల్లి చెట్టు అంట. ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. చిన్న చిన్న కొమ్మలు ఉన్నాయి కదా, వాటికైతే నాగమల్లె పువ్వులైతే వస్తాయంట. ఈ కాయలు బాగా పెరిగి పగిలిపోయి అందులో నుంచి విత్తనాలు వస్తాయంట. ఇక్కడ మీకు సరిగా కనిపిస్తుందో లేదో, ఇక్కడ ఉంది నాగమల్లె పువ్వు. ఇది పనస చెట్టు అండి. చూడండి అసలు ఎన్ని కాయలు ఉన్నాయో, చెట్టు నిండా మొత్తం కాయలే ఉన్నాయి. ఇవి పంతులు గారి ఆవులండి. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది వస్తే. ఇది దూడ. పంతులు గారు అసలు ఆవుల్ని దూడల్ని చూస్తారు. చిన్న పిల్లల్ని కూడా అంత జాగ్రత్తగా చూసుకోరు, అంత జాగ్రత్తగా చూస్తారు వీటిని. దోమలు కుట్టకుండా ఫ్యాన్లు పెట్టి చాలా జాగ్రత్తగా చూసుకుంటారు వాటిని. ఇక్కడ కుంకుమతో మొత్తం కప్పేసిందండి. ఇది శ్రీచక్రం అండి. మనం ప్రదక్షిణలు చేసి వచ్చిన తర్వాత శ్రీచక్రానికి పూజ చేస్తారు. మనం నిమ్మకాయలు కనుక తెచ్చుకుంటే నిమ్మకాయలను కూడా ఇక్కడ పెట్టి ఇక్కడ పూజ చేస్తారు. శ్రీచక్రానికి కుంకుమ పూజ అయితే చేస్తారు. శ్రీచక్రానికి కుంకుమతో పువ్వులతో పూజ చేస్తారు.
ఇక్కడ దేవీ ఖడ్గమాలని చదువుతారు పంతులు గారు. పూజంతా అయిపోయిన తర్వాత ఈ నిమ్మకాయల్ని మనకి ఇస్తారు. ఈ నిమ్మకాయల్ని మనం గుమ్మానికైనా కట్టుకోవచ్చు, లేదు అంటే మనకి హెల్త్ ఇష్యూస్ ఏవైనా ఉంటే ఆ నిమ్మకాయల్ని రసం పిండుకొని తాగొచ్చు, లేదంటే పులిహోర చేసుకొని తినొచ్చు. అందరూ ఎక్కువగా గుమ్మానికి కట్టుకోవటానికే తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడ పదిన్నర నుంచి రాహుకాల దీపాలు పూజలు మొదలవుతాయండి. బ్యాచ్లు బ్యాచ్లుగా పూజలు చేస్తూ ఉంటారు. నలుగురు ఐదుగురు, నలుగురు ఐదుగురు, నలుగురు ఐదుగురు అలా. చాలా మందికి రాహుకాలం మీద డౌట్స్ ఉంటాయి కదా, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ పూజ ఎలా జరుగుతుందో చూపించడానికి. ఈ గుడిలో రాహుకాల దీపం చాలా విశేషంగా పూజ చేస్తారండి. మన కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తీరుతుంది. ఈ గుడిలో రాహుకాల దీపాలు పెట్టడానికి ఇక్కడ ఉన్న వాళ్ళే కాదండి, చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా జనాలు చాలా చాలా ఎక్కువగా వస్తూ ఉంటారు. రాహుకాల దీపం గుళ్ళో అయితే ఎలా పెట్టుకుంటారో చూసారు కదండి. మీకు ఇంకేమైనా సందేహాలుంటే comment సెక్షన్లో comment చేయండి. అలా శ్రీచక్రానికి కుంకుమ పూజ చేసిన తర్వాత అమ్మవారికి పాలతో ఇలా అభిషేకం చేస్తారండి.
హిరణ్యవర్ణాం హరణేం సువర్ణరజతస్రజాం చంద్రామరణమే లక్ష్మీం జాతవేదమావహ తాం మావహ జాతవేదలక్ష్మీమర్వగామినీం నిత్యాం హిరణ్యమింద్రియం గమస్వం పురుషానుః అశ్వపూర్వాంబరమధ్యమశ్వినాథ ప్రమోదనేంద్రియం దేవీముపయేషేర్మా దేవీ దుషరాం కామసోస్మితామరణ్యప్రాకారమాద్రాంజలందేం తృప్తాం దర్పయందేం పద్మేత్రిరాం పద్మవర్ణాం తాం హవపయేశ్వర్యం చంద్రాంబరాభాసాం నిజసాజ్వలందేం శ్రియం లోకే దేవజుష్టామదారాం దాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మేనశ్చ తాం దామునే ఆదిత్యవర్ణేతవసోర్యాదో నస్వరస్వరస్వో మాయాంతరాయ ఉపైతు సహ పాదభూతోసురాక్షసంతి ధూపమాగ్రాపయామి వరప్రమం సాక్షాత్ దీపం దర్శయామి. నమస్తే రుద్రరూపేభ్యः విజయ దుర్గా దేవతాభ్యः శ్రీచక్రాధిష్టాన దేవతాభ్యः లలితా పరాభక్తాయ దేవతాభ్యో జగన్మాతృకే దేవతాభ్యో ఆనందకర్పూర దివ్యనీరాజనం దర్శయామి. పరమేశ్వరి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. పరమేశ్వరి జగన్మాతృకే దేవతాభ్యో నమః.
నేను వీడియో తీస్తున్నప్పుడు కరెంట్ పోయిందండి. అమ్మవారికి వీడియో తీస్తుండగా సడన్గా కరెంట్ అయితే వచ్చేసింది.
పాదోపాయుతనయాశంయోః విశ్వాణినో దుర్గః జాతవేదస్సింధునావాదుర్గాదువర్షి అగ్నేత్రిమనసాగుణాను अस्माकं भूर्जवितातनूनां प्रतनाजितगुं सहमानोऽग्निमग्निगुं परमाजितस्तातोषणः परुषते दुर्गामि स्वा क्षामद्देवोऽत्युरुचाच्चग्निपत्नोषकमेभ्योऽध्वरे दानव्यसत्सीष्वाञ्जाग्निधनुं विप्रयस्वा तुभ्यं जुषो भगमाजिष्व गोभिर्जुष्टमय जोणशक्तन्तवेन्द्रविष्णुर्णसञ्चरे मानागस्य वृष्टमभिषुम्बसान वैष्णवीं लोकैहमारिन्दां गात्यानाग्ने कन्याकुमारधीमहि तन्नो दुर्गे प्रचोदयातु तन्महेश विद्महे वाग्विशुद्धाय धीमहि तन्नः शिव प्रचोदयातु गणाम्बिका विद्महे महातपाय धीमहि तन्नो गौरी प्रचोदयातु शक्तिध्वजा विद्महे शक्तिहस्ताय तन्नो स्कन्द प्रचोदयात्। मूर्धापदक्षं
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి అండ్ subscribe చేసుకోండి.
పరమేశ్వరి జగన్మాతృకీ దేవతాభ్యో నమః. ఆనందకర్పూరదివ్య నీరాజనం దర్శయామి.
ప్లీజ్ subscribe చేసుకోండి.